అందరికీ నమస్కారం. పద్యసౌరభం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక చక్కని పద్యాన్ని ఈ వీడియోలో విందాం. రంగనాథస్వామి శరీరంపై నుండి వడగళ్ళు వానచిలుకులు రాలాయట. ఎందుకు రాలాయి, ఏంటి ఆ విశేషం, ఈ సంగతి ఎక్కడ ప్రస్తావించబడింది ఇత్యాది విశేషాలన్నింటినీ ఈ పద్యం, దీనికి సంబంధించిన భావాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. విందాం మరి పద్యం. మరి వనమాలి చూడమును మానిని ముత్తెపు బ్రాలువోయుచో మెరయుత దంగుళీ కిసలమేలన చక్రి చమర్ప రాలిమైన్ అరిమురి ఘర్మ బిందువులున్నమ్మనులున్ మొగిలందు నుండి డాల్గిరగొనజారు ధారల బలెన్ వడగండ్ల బలెన్ కనుంగొనన్. మొగిలందు నుండి డాల్గిరగొనజారు ధారల బలెన్ వడగండ్ల బలెన్ కనుంగొనన్. అది గోదారంగనాథుల కళ్యాణం. సుముహూర్తంలో దేవతలు తెరపట్టిన తరువాత తెరదించినాక ఇరువురు పరస్పరం అన్యోన్యంగా మిక్కిలి ఇష్టంతో కనుమించుల్ చిర్రుముర్రాడగా పరస్పరం ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం ఉంచిన తరువాత అనంతర కార్యక్రమంలో పెళ్లిలో భాగంగా గోదాదేవి తన దోసిటి నిండా ముత్యాలు మణులతో కూడిన తలంబ్రాలను తీసుకొని స్వామివారిపై పోసిందట. అలా స్వామివారిపై పోస్తున్న సందర్భాన్ని ఇక్కడ చాలా చక్కగా వర్ణిస్తున్నారు కృష్ణదేవరాయల వారు ఈ పద్యంలో. మరి ఈ పద్ ఈ పదాన్ని ముందటి పద్యంతో అన్వయించుకుంటే మరియు వనమాలి చూడ, వనమాలి అంటే రంగనాథ స్వామి చూస్తూ ఉండగా మును ముందుగా మానిని ముత్తెపు బ్రాలు ఓయుచోన్ ముత్యాలతో కూడినటువంటి ప్రాలు, ప్రాలు అంటే బియ్యము, తలంబ్రాలు, తలంబ్రాలు తలపైన పోసేటువంటి పాలు కాబట్టి తలంబ్రాలు, ఒడిలో పోసే పాలు కాబట్టి ఒడిపాలు, పాలు అంటే బియ్యము అని అర్థం. ముత్తెపు బ్రాలు ముత్యాలతో కూడినటువంటి తలంబ్రాలు పోయుచోన్ పోస్తూ ఉన్న సందర్భంలో మెరయన్ మెరుస్తూ ఉన్న తత్ అంగుళీ కిసలమేలన, తత్ అంటే ఆమె యొక్క గోదాదేవి యొక్క అంగుళి చేతివేళ్ళు కిసలము చిగుర్లలాగా ఉన్నాయట. చిగుర్ల వంటి ఆ చేతివేలి కొసలు ముత్యాల తలంబ్రాలు స్వామివారిపై పోస్తూ ఉంటే ఆ కొసలు స్వామివారి తలకు తగిలి ఆయన పులకరించిపోయాడట. చక్రి చెమర్ప పులకరించిపోయి శరీరమంతా గగుర్పాటుకు, మిక్కిలి సంతోషంతో కూడిన గగుర్పాటుకు గురై చెమర్చింది. చిన్న చిన్న చెమట బిందువులు కూడా వచ్చాయి. చెమర్ప రాలి మైన్ అరిమురి ఘర్మ బిందువులు, అలా చెమర్చినటువంటి చిన్న చిన్న చెమట బిందువులు శరీరం నుండి కిందికి రాలుతూ ఉన్నాయి.
అన్మనులున్ ఘర్మబిందువులున్ మణులున్, ఈ చెమట చుక్కలు రాలుతున్నాయి, గోదాదేవి పోస్తున్నటువంటి ముత్యాల తలంబ్రాలు పైనుండి రాలుతున్నాయి. ఇవి ఎట్లా ఉన్నాయట అంటే మొగిలందు నుండి డాల్గిరగొనజారు, ఆకాశంలో మేఘాల నుండి కిందికి పడుతున్నటువంటి ధారల బలెన్ అంటే వాన చినుకుల్లాగా, అలాగే వడగండ్ల బలెన్ వడగళ్ళలాగా. వడగండ్లు గట్టిగా తెల్లగా ఉంటాయి, ముత్యాలు గట్టిగా తెల్లగా ఉన్నాయి. అలాగే వాన చినుకులు ద్రవంగా ఉంటాయి. ఇక్కడ స్వామివారి చెమట బిందువులు ద్రవంగా ఉన్నాయి అని అమ్మవారి చేతివేళ్ళు తాకడం వల్ల పులకించిపోయి చెమర్చిన స్వామివారి శరీరం నుండి రాలుతున్నటువంటి చెమట బిందువులు వానచినుకుల్లాగా, గోదాదేవి పోస్తున్నటువంటి తలంబ్రాలు వడగండ్లలాగా మేఘం నుండి వర్షిస్తున్నట్టుగా నీలమేఘశ్యాముడైన రంగనాథుని నుండి కిందికి పడుతూ ఉన్నాయట. చూసేవారికి ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయట. ఈ విధంగా గొప్పని ఊహాశక్తితో గోదారంగనాథుల కళ్యాణంలో స్వామివారి నుండి కింద పడుతున్న చెమట బిందువులను, ముత్యాల తలంబ్రాలను వానచినుకుల్లాగా వడగండ్లలాగా భావించి చక్కని పద్యాన్ని అందించిన శ్రీకృష్ణదేవరాయల వారి ఆముక్తమాల్యదలోని ఈ పద్యాన్ని మళ్ళీ ఒక్కసారి విందాం.
మరి వనమాలి చూడమును మానిని ముత్తెపు బ్రాలువోయుచో మెరయుత దంగులీ కిసలమేలన చక్రి చెమర్ప రాలిమైన్ అరిమురి ఘర్మ బిందువులున్నమ్మనులున్ మొగిలందు నుండి డాల్గిరగొనజారు ధారల బలెన్ వడగండ్ల బలెన్ కనుంగొనన్.
ఇంత చక్కని పద్యాన్ని అందించిన శ్రీకృష్ణదేవరాయల వారికి నమస్కరిస్తూ మరో పద్యంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ పద్య సౌరభం.